ప్రభాస్ ఇంటికి చేరుకున్న ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నట్టుండి ఇలా ప్రభాస్ ఇంటికి వచ్చేసరికి ఎందుకు వచ్చారు అనే అనుమానాలు ప్రతి ఒక్కరిలో కూడా రేకెత్తిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే ప్రభాస్ ఎప్పుడు చూసినా కానీ ప్రజల పట్ల ఆలోచిస్తూ ఉంటారు. ఎప్పటికప్పుడు ప్రతి ఒక్కరికి మంచి చేయాలనే ఆలోచనలో మాత్రమే ఉంటారు. అందుకోసమని ప్రభాస్ని రాజకీయ రంగంలోకి రావాలని కోరడానికి జగన్ వెళ్ళారా, లేదంటే మరేమైనా విషయాల గురించి వెల్లడించడానికి వెళ్ళారా అంటూ ప్రతి ఒక్కరు కూడా అనుమానాలు వ్యక్తపరుస్తున్నారట. మరింతకీ అసలు విషయం ఏంటో ఇప్పుడైతే పూర్తిగా తెలుసుకుందాం. ఇక యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ ప్రస్తుతానికి పాన్ వరల్డ్ మూవీస్తో ఎంత బిజీగా ఉన్నారో మనందరికీ తెలిసిందే. మరీ ముఖ్యంగా చెప్పాలంటే మారుతి దర్శకత్వంలో తెరకెక్కుతున్నటువంటి the Raja Saab movie షూటింగ్లో మాత్రం ఆయన పాల్గొంటూ తన షెడ్యూల్స్ని చాలా బిజీగా మార్చుకున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే జూన్ పదహారవ తేదీన the Raja Saab movie నుంచి టీజర్ రిలీజ్ కానుందని, ఆ తర్వాత డిసెంబర్ ఐదవ తేదీన మూవీ గ్రాండ్గా రిలీజ్ కాబోతుంది అంటూ, అది కూడా పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ కాబోతుంది అంటూ ఇప్పటికే మూవీ టీం అధికారికంగా ప్రకటించిన నేపథ్యం తెలిసిందే. అయితే ఈ విషయం తెలుసుకున్నటువంటి ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రభాస్ ఇంటికి వచ్చారట. ఇక రావడం మాత్రమే కాకుండా ప్రభాస్తో మాట్లాడుతూ, మీరు తీస్తున్నటువంటి ప్రతి ఒక్క సినిమాని నేను ఎంతగానో ఆదరిస్తూ ఉంటాను. ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పుడు రాబోతున్నటువంటి the Raja Saab movie updates కోసం నేను ఎంతగానో ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నాను. అయితే జూన్ పదహారవ తేదీన ఈ మూవీ టీజర్ రిలీజ్ అవుతుందని విన్నాను. మరి ఈ టీజర్ రిలీజ్ అవ్వడం మాత్రమే కాకుండా మీకు ఎంతో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించి పెట్టాలని, ఇప్పుడున్న హైప్ కంటే మరింతగా అంచెలంచెలు ఎదుగుతూ మీరు ఎంతో మంచి స్థానాన్ని అందుకోవాలని, ఇక రాబోయే ఈ టీజర్ మాత్రం ప్రతి ఒక్కరి సినిమా రికార్డులని కొల్లగొట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకువచ్చారట. దీంతో ఈ విషయాలు కాస్త నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.